ఓం నమ శివాయ. మీ Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. ఆ వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలు. నేపాల్ నుంచి వచ్చేసి అయోధ్యకి వెళ్ళి అక్కడి నుంచి కాశీలో 3 రోజులు ఉన్నామండి. అంటే 2 రాత్రులు 3 రోజులు. ఇప్పుడు అవి ఎలా గడిచాయో చెప్పుకుందాం. సికింద్రాబాద్ నుంచి మీరు కాశీకి రావాలంటే ఆల్మోస్ట్ 2 రోజులు పడుతుంది. ఈ డైరెక్ట్ ఫ్లైట్ ఫెసిలిటీ కూడా ఉందండి. నేను ఫస్ట్ టైం కాశీ దర్శనం 2013లో అయ్యిందండి. ఇప్పుడు మళ్ళీ 23 మార్చ్ 2025లో దర్శించుకోగలుగుతున్నాను. అప్పటికి ఇప్పటికీ చాలా మార్పులు వచ్చాయి మన ఆలయంలో. ఈ మార్పులు రావడానికి చాలామంది కష్టపడ్డారు, చాలామంది కృషి ఉంది. ఇదంతా జరగడానికి మూల కారణం మన మోదీ గారు. అందరికీ ధన్యవాదాలు. నేను స్వయంగా ఈ మార్పులు చూడగలిగాను కాబట్టి చాలా చాలా సంతోషంగా ఉంది. ఒక గొప్ప విషయం ఏంటంటే అక్కడ ఒక పెద్ద నంది మసీదు వైపు చూస్తూ ఉంటుంది. 2013లో వచ్చినప్పుడు అక్కడ స్థానికులు చెప్పారు, ఆ నంది చూస్తున్న వైపు మసీదులో మన స్వయంభూ శివయ్య ఉన్నారని. నా జీవితంలో ఆ శివయ్యని కళ్ళారా చూడగలుగుతానా అని చాలా బాధపడ్డాను. Thanks very much Vijayalakshmi గారు. ఈ నేపాల్ ట్రిప్లో కాశీకి కూడా తీసుకురావడమే కాకుండా ఆ మసీద్లో ఉన్న స్వయంభూ పరమేశ్వరుని దర్శనం కూడా చేయించారు. అక్కడ పూజారుల కంటే సెక్యూరిటీ పోలీసులే ఎక్కువగా ఉన్నారు. నా కల నిజం చేసినందుకు thanks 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 very much. వారణాసిలో 100 పైగా గుళ్ళు ఉన్నాయండి. అవన్నీ చూపించాలంటే కొన్ని నెలలు ఈ వీడియో చేయాలి. కాశీ మొత్తంలో కోటి కంటే ఎక్కువ శివలింగాలు ఉన్నాయి తెలుసా మీకు? మనం అందులో ముఖ్యమైనవే చెప్పుకుందాం. కాలభైరవుడు, మృత్యుంజయ, అన్నపూర్ణేశ్వరి దేవి, శక్తిపీఠమైన విశాలాక్షి అమ్మ, సంకటమోచ మందిర్, ఇంకొక ముఖ్యమైన గణేష్ టెంపుల్ వచ్చేసి దుండి ఆలయం, కాశీ గ్రామదేవత అయిన వారాహిదేవి. మనం మొట్టమొదట కాలభైరవ స్వామి దర్శనానికి వెళ్ళాలి. ఆ స్వామి అనుమతి తీసుకొని కాశీలో ప్రవేశించాలి, అంటే ఆలయాలు దర్శనం చేయాలి. అక్కడుండే బ్రాహ్మణ బ్రహ్మ కూడా ఈ విషయమే చెప్పారు. మొట్టమొదటిగా కాలభైరవుడి అనుమతి తీసుకోమని. అప్పుడే మనకు వారణాసి దర్శించే పుణ్యం దక్కుతుందట. ఆలయం చుట్టూ పూజారులు కూర్చొని ఉంటారండి. వాళ్ళు బెత్తంతో కొడతారు. తప్పకుండా కొట్టించుకోండి. తాడు కట్టించుకోండి. ఇంటికి మన పిల్లలకి తీసుకురండి. వాళ్ళు అడిగినంత కాకపోయినా రీజనబుల్గా ఆలోచించి కొంత అమౌంట్ ఇవ్వండి. వాళ్ళు మీరిచ్చే అమౌంట్ పైనే ఆధారపడి ఉన్నారు. మరి మనలాగా వేరే ఉద్యోగాలు లేవు. ఆ దేవుణ్ణి నమ్ముకొనే మన కోసం అక్కడ ఉన్నారు. తెల్లవారుజామునే వెళ్ళి కాలభైరవుడి దర్శనం ఫస్ట్ చేసేసుకున్నాం కదా. తర్వాత గంగమ్మ దగ్గరికి రావాలి. అంటే గంగా ఘాట్. గంగా నదిలో స్నానం చేయడం అంటే ఆ గంగమ్మ పరమేశ్వరుడి తలపై నుంచి పారుతూ మన కోసం ఇక్కడికి వచ్చారు. గంగమ్మ ఒడిలో మనం స్నానం చేస్తూ హరహర గంగే అంటూ ఆ పరమేశ్వరుని తలుచుకోవాలి. మన గంగమ్మ చాలా శక్తివంతమైనది. మీకందరికీ ఇప్పుడు అర్థమైంది కదా. అమ్మ ఒళ్ళో వెళ్ళి స్నానం చేసి ఆ ఈశ్వరుని తలుచుకొని ఎందుకు పూజించాలో, మన పాపాలన్నీ కడిగేసే గంగమ్మ ఒళ్ళో స్నానాలు చేసి అప్పుడే మనం గుడి దర్శనాలకు వెళ్ళాలి. వారాహి అమ్మ దర్శనం తెల్లవారుజామున 6 నుంచి 8 గంటల దాకానే ఉంటుంది. ఇలా సందులు సందులో నుంచి వెళ్ళాలండి. అడుగుతూ వెళ్ళండి అమ్మ ఆలయానికి. మన కాశీపట్నానికి గ్రామదేవత అమ్మ. కాశీపట్నం అంతా అమ్మ వల్లనే క్షేమంగా ఉంది. శక్తివంతమైన వారాహి అమ్మని మనము నేరుగా చూడలేము. చిన్న రంధ్రంలో నుంచి వంగి చూడాల్సి వస్తుంది మనకి. తెల్లవారుజామున 300 రూపాయల టికెట్ ఉంటుందండి. అది కూడా తీసుకొని చక్కగా అమ్మ దర్శనం చేసుకోవచ్చు. అక్కడ నుంచి అయ్యవారి టెంపుల్కి వచ్చే మధ్యదారిలో మనకి విశాలాక్షమ్మ, సతీదేవి చెవి కుండలాలు పడ్డ చోటు ఈ విశాలాక్షమ్మ శక్తిపీఠం. మైమర్చిపోయి అమ్మని చూస్తూ అలా ఉండిపోకండి. అమ్మ వెనకాలే ఇప్పుడు మీరు చూస్తున్న విగ్రహం ఉంటుంది. అదే అమ్మ శక్తిపీఠం. వెనకాల ఉన్న అమ్మ కుండలాలు తప్పకుండా చూడండి.
చాలా శక్తివంతమైన అమ్మ. మీరు అక్కడ కూర్చొని ఏదైనా పారాయణం చేయగలిగితే చాలా మంచిది. అలా చేస్తుండగా అమ్మ మీకు దర్శనమిస్తారు. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఈశ్వరుడి ఆలయం ఉంది. ఒక 4 మెట్లు ఎక్కి పైకి వెళ్ళి దర్శనం చేసుకోండి. అదే ఆలయంలో మీరు ఎప్పుడు కాశీకి వెళ్ళినా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అక్కడ ఆలయాలు చిన్నవి కానీ వచ్చే జనాలు ఎక్కువ. అందుకని మన పర్సులు, ఫోన్లు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మన వారణాసిలో 56 శక్తివంతమైన గణేశుడి ఆలయాలు ఉన్నాయి. సాక్షి గణపతి కలం పట్టుకొని ఉంటారు. తన చేతిలో ఆయుధాలు కాదు, కలం అంటే పెన్నుంటుంది. తన తండ్రి దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరి పేర్లు తను అక్కడ రాసుకుంటారట. ఇంకోటి అపారమైన శక్తి గల దుండి గణపతి. ఈ ఆలయాలు సన్న సందులో ఉంటాయి, చిన్నగా ఉంటాయి, కానీ తప్పకుండా దర్శించుకోండి. ఆ విశాలాక్షుడి దర్శనం ఫలితం దక్కుతుందంట. మరి మీరు కూడా నాతో పాటు దర్శనం చేసేసుకున్నారు కదా. ఇప్పుడు మన జ్యోతిర్లింగమైన విశాలాక్షుడి దర్శనానికి వెళ్దామా? రండి, అందరూ కలిసి వెళ్దాం. మేము గేట్ 1లో నుంచి స్వామి దర్శనానికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళేటప్పుడు చాలా సెక్యూరిటీ ఉందండి. అసలు ఫోన్స్ అలౌ చేయట్లేదు. బయట నుంచే మీకోసం ఆలయం తీయగలిగాను. మెయిన్గా లేడీస్ పర్స్లో ఏవైనా మేకప్ సామాన్ కానీ, లిప్స్టిక్స్ కానీ, పౌడర్స్ కానీ ఏవి అలౌ చేయట్లేదు. మన ఎదురుగానే తీసి అక్కడ డస్ట్బిన్లో పడేస్తున్నారు. పెద్ద బ్యాగ్స్ కానీ, ఏ పసుపు బొట్టు వస్తువులు కానీ ఏవి లోపలికి తీసుకెళ్ళనివ్వట్లేదు. ఈ దర్శనం కాకుండా తెల్లవారుజామున వచ్చినప్పుడు మనకి తెలిసిపోయింది కదా సెక్యూరిటీ అన్నది ఎలా ఉందో. ఏవి తీసుకురాకుండా ఫోన్లు కూడా ముందే లాకర్లో పెట్టేసి లోపలికి వచ్చాం. ఆలయంకి నాలుగు వైపున ద్వారాలు ఉన్నాయండి. ప్రతి ఆలయంలో లింగం మధ్యలో ఉంటుంది, కానీ ఇక్కడ పక్కకి ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మీరు వెళ్ళినప్పుడు టైం వేస్ట్ చేయకుండా లింగం ఒక పక్కకు ఉంటుందని గుర్తుపెట్టుకొని చక్కగా చూడండి.
మా స్నేహితులు ఎక్కడా ఎక్కడా అని పాపం నెత్తుకున్నారు. ఆలోపు టైం అయిపోయింది. దర్శనం అనంతరం మన అన్నపూర్ణాదేవి ఆలయానికి వచ్చాము. గుడి లోపటి నుంచి సెకండ్ గేట్ నుంచి వస్తే మనకి ఈజీగా అమ్మవారి ఆలయం చేరుకోవచ్చు. ఆ అన్నపూర్ణేశ్వరి ఎలా ఉందో తెలుసా అండి? బంగారం మెరుపుతో మెరిసిపోతున్నారు అమ్మ. మీరు ఇంకాస్త దగ్గరికి వెళ్ళి చూసినట్టయితే మనకి పరమేశ్వరుడు వెండిలో కనిపిస్తాడు. అమ్మని భిక్ష అడుగుతూ అమ్మ మొదటిగా ముందుగా ఆ స్వామికి భిక్ష పెడుతున్నట్టు. అక్కడే మనకి కొంచెం బియ్యం ఇస్తారు. ఆ బియ్యం తీసుకొచ్చి ఒక చిన్న మూట చేసి మనం రోజు వాడే బియ్యం దాంట్లో పెట్టుకోవాలండి. అప్పుడు మనకి జీవితాంతం మనకి బియ్యానికి లోటు ఉండదు. అమ్మ సన్నిధిలో చక్కగా కడుపు నిండా భోంచేసాము. చాలా బాగుండింది టేస్ట్. అక్కడ నిత్య అన్నదానం ఉంటుంది. మీరు కూడా వెళ్ళినప్పుడు అమ్మ ప్రసాదం తప్పకుండా తీసుకోండి. కాశీయాత్ర పూర్తి ఫలితం దక్కాలంటే మన ఇంటి వద్ద ఉన్న బ్రాహ్మణుడికో లేదా ఆకలితో ఉన్న వ్యక్తికి కడుపు నిండా భోజనం పెట్టాలంట. ఒకరోజు భైరవరాజుకి పూజ చేయాలి అంటే గారెలు చేసి ఇంటి దగ్గర ఉన్న కుక్కకి కడుపు నిండా భోజనం పెట్టి ఈ గారెల మాల కుక్క మెడలో వేయాలి, బొట్టు పెట్టి పూజించాలి. ఇంటికి రాగానే మన వాళ్ళు పాదపూజ చేసి మనకి స్వాగతం చెప్పాలి ఇంట్లోకి, వాళ్ళకు కూడా ఫలితం దక్కుతుంది. మేము ఎక్కడున్నామో మీకు అర్థమైపోయింది కదా? అవును, ఇంకా 84 ఘాట్స్ అని చెప్పారు కదా, అవి చూడ్డానికి బయలుదేరామండి. 4 గంటలకే బోట్లో కూర్చున్నాము. అక్కడ రకరకాల బోట్లు ఉంటాయి. ఓన్లీ ఆరతి చూస్తామంటే తక్కువ ప్రైస్తో ఉంటుంది. మేము 4 గంటలకు కూర్చొని బోట్లో, మేము మట్టుకే, వేరే వాళ్ళు ఎవరు ఎక్కలేదు ఆ బోట్లో, మేము మట్టుకే ఆ బోటు హైయర్ చేసుకొని చుట్టూరా తిరిగి 7 గంటలకల్లా స్టార్ట్ అయ్యే ఆరతి చూసుకొని అక్కడ మెట్ల మీద కూర్చుంటే మనకి ఇంత బాగా కనిపించదు. అందుకని జై గారు కొంచెం కాస్ట్ అయినా పర్వాలేదని, డిస్టర్బెన్స్ ఉండకూడదని మా వరకే బోట్ హైయర్ చేసి గంగా హారతి చూపించారు. ఆ ఈశ్వరుడి దగ్గర కైలాసంలో ఉన్నామా అన్నట్టు అనిపించింది. మళ్ళీ ఆలయంలోకి వెళ్ళి సప్తహారతి చూసామండి. ఆరతి చూస్తుంటే జీవితం తరించినట్టు అనిపించింది. కాశీలో రెండో రోజు తెల్లవారుజామునే 2 గంటలకు లేచి ఆలయానికి దర్శనానికి వచ్చామండి, స్పర్శ దర్శనానికి.
మనం ఒకవేళ ఆ గంగమ్మని గ్లాస్లోనో రాగి చెంబులోనో తీసుకొస్తే స్పర్శ దర్శనం అప్పుడు ఆ పాత్రలో పోస్తే ఆ నీళ్ళు స్వామి మీద పడతాయి. లేదా అక్కడ పాలు అమ్ముతారు, పాలు కూడా ఆ పాత్రలో పోస్తే మన చేతితో ఆ స్వామికి అభిషేకం చేసినట్టు. స్పర్శ దర్శనం టికెట్ వచ్చేసి 500. ఓన్లీ 500 మెంబర్స్ని స్పర్శ దర్శనానికి అలౌ చేస్తారు. చుట్టూరా చాలా శివలింగాలు ఉన్నాయి. అక్కడ కూర్చొని మనం అభిషేకం కూడా చేసుకోవచ్చు.
అక్కడున్న పూజారులకి పండగే పండగ.
ఈ పాత్రలో పోస్తారు పాలు లేదా గంగమ్మని. జ్యోతిర్లింగ విశాలాక్ష స్వామిని దర్శించాక అక్కడున్న గవ్వలమ్మ ఆలయానికి వెళ్ళాము. బయట గవ్వలు అమ్ముతారండి, అవేవి కొనకండి, ఎందుకంటే లోపట అవి సమర్పించరు. ఆ గుడి ఆవరణలోనే బ్లౌజ్ పీసు 5 గవ్వలు దీపంలో పెట్టిస్తారు. అవి మాత్రమే అమ్మకి సమర్పిస్తారు. ఆ 5 గవ్వలలో 4 గవ్వలు వాళ్ళు తీసుకొని ఒక గవ్వ మనకిస్తారు. అది మనం ఇంటికి వచ్చి మనం లాకర్లలో పెట్టుకోవాలి. ఇది వచ్చేసి పార్వతీదేవి ఇక్కడ తపస్సుకు వచ్చినప్పుడు ఒక అమ్మగారు గవ్వలు ఇచ్చారట భోజనానికి. తన దగ్గర ఏమీ లేక గవ్వలుంటే గవ్వలు ఇస్తే అమ్మ ఆ గవ్వలు తీసుకున్నారట, భోంచేశారట. అదే ఈ స్థానం. తర్వాత తులసిదాస్ మందిర్కి వెళ్ళామండి. తులసిదాస్ గారు రామచంద్ర మానస్ పుస్తకం ఇక్కడ రాసి రచించి ఆ దేవుడికి సమర్పించారు. అది 2 అంతస్తుల బిల్డింగ్ అండి. కింద శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు, సీత వాళ్ళ ఆలయం ఉంది. పక్కన తులసి రామదాస్ ఫోటో ఉంది. పైన మొత్తం రామాయణం అంతా చెప్తూ తోడు బొమ్మల ఆటలు, పెయింటింగ్స్ చక్కగా అరేంజ్ చేశారు. రామాయణం అంతా పాలరాతి మీద చెక్కి పెట్టారు. చూస్తూ ఉంటే అలా మనం మైమర్చిపోతాం.
కాశీలో త్రిదేవ్ అంటే ముగ్గురు టెంపుల్ చూపిస్తాను.
ఈ ఆలయం పేరే త్రిదేవ ఆలయం అండి. చాలా చాలా బాగా డెకరేట్ చేశారు. ఆ డెకరేషన్ లైటింగ్స్ చూస్తూ ఉంటే మనకు అసలు అక్కడి నుంచి బయటికి రావాలనిపించదు. శ్రీకృష్ణుడు ఎంత బాగా అలంకరించారు కదూ. కాశీలో చాలా విశేషమైన ఆలయం సంకట హనుమాన్, మన కష్టాలను తొలగించే హనుమంతుడు. అందరూ చక్కగా దర్శనం చేసుకోండి. మీరు కాశీకి వెళ్ళినప్పుడు అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు మీరు చూస్తున్నది మృత్యుంజయ మహాదేవ్. అక్కడ దేవుళ్ళని దర్శనం చేసుకున్నాక బావిలో నుంచి నీళ్లు తీసిస్తున్నారండి. అది చాలా రోగాలని తగ్గిస్తుందట. నేను తాగాను, ఇంటికి తీసుకొచ్చాను కూడా నీళ్ళు. పేరులోనే ఉంది కదా, మృత్యుంజయ మహాదేవ్. మనం ఇంకో వీడియోలో ఘాట్ల గురించి, చుట్టుపక్కల ఉన్న ఆలయాల గురించి మళ్ళీ చెప్పుకుందాం. మన జ్యోతిర్లింగము శక్తిపీఠమైన కాశీ వారణాసి గురించి మీకు అన్ని విషయాలు వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి. 84 ఘాట్స్ గురించి చెప్పుకోవాలి. చుట్టుపక్కల బోల్డ్ అని ఆలయాలు ఉన్నాయి. అవన్నీ మనం ఇంకొక కాశీ వీడియో చేసి చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మీకు వీడియో నచ్చింది కదా, మరి లైక్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేసి కొత్త వాళ్ళతో మీరు దగ్గరుండి సబ్స్క్రైబ్ చేయించండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ డే ఫుల్ ప్రయాణం వారణాసి నుంచి గుప్త్ గంగా, శక్తిపీఠమైన వింధ్యాచలవాసిని, ప్రయాగ్రాజ్లో స్నానాలు, 11.5 సంవత్సరాలు వనవాసం ఉన్న ఆ శ్రీరామచంద్రుణ్ణి దర్శించుకొని మనం ఎక్కడికి వెళ్తున్నాం? నైమిషారణ్యం. ఎస్, లాస్ట్లో నైమిషారణ్యం వెళ్దాం. అందరికీ ధన్యవాదాలు.